వైకుంఠ ఏకాదశి కావడంతో నేడు అనకాపల్లి జిల్లాలో నర్సీపట్నంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం, అన్ని వైష్ణవ ఆలయాలు మరియు సందడిగా మారాయి. ఉత్తర ద్వార దర్శనం కోసం భక్తులు క్యూ లైన్లో బారులు తీరారు. ఆలయాల వద్ద ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ముందస్తు జాగ్రత్తగా ఆలయ అధికారులు, పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాట్లు చేశారు. నర్సీపట్నం అలివేలు మంగతాయారు సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని నవనీత అలంకరణలో అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు.
ఒకడినైపోయి అటు ఇటు కాకుండా.
క్యాప్చర్ అందలేదు స్వామికి, క్యాప్చర్ గేట్ అందలేదు.
అలాగే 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 మొక్కుతుందమ్మా. అలాగేనండి, అలాగేనండి. అలా రమణ అటు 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 అలా అటు వెళ్ళండి అమ్మా, బ్యాక్ సైడ్. రమణ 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 ఇక్కడ వరకు తీసుకొస్తాను సార్. రమణ అమ్మా పదండి, మీరు పదండి పదండి. గురువు రండి రండి అమ్మా. పదండి రండి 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 రండి. రమణ అలాగెళ్ళండి, అటు వెళ్ళండి, లోపలికి వెళ్దాం. ఆ లోపలికి వెళ్ళి రమణ రమణ రమణ
ఇక్కడ వచ్చి కళ్ళు మూసుకుంటే ఎలాగా? కళ్ళు తెరుచుకోవాలి కానీ.
రమణ బాబు రావాలి మీరు.